అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఆ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. అంటే గత నెలలో వర్షాలు అయితే కురిసి అకాల వర్షాలు చాలామంది రైతులు ఏంటంటే పంటలు నష్టపోయారు. అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి ఎవరైతే గత నెలలో వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి అని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక చాలామంది రైతులు అయితే కొంతమంది ఇంకా పంటలు కూడా నమోదు చేయించుకోలేదు. అటువంటి వారికి మరొక అవకాశం ఇస్తామని, ఇప్పుడు కూడా మళ్ళీ మీరు నమోదు చేసుకోవచ్చని, నమోదు చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక సాయాన్ని పొందవచ్చని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. మీకు ఈ పంట నష్టపరిహారం వస్తుందా రాదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా పంటలు నష్టపోయిన వారందరూ కూడా ఒకసారి ఒకసారి చెక్ చేసుకుని మీరు పంట నష్టపరిహారం డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.